పథకాలు లేవు, పాడు లేవు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది.
రెండు వారాల్లో పోలింగ్ ఉంది, ఇంకొంచెం పంపేయండి. మావి కూడా ఇక్కడే ఉన్నాయి. ఎలక్షన్ ఎలా అయినా గెలుస్తున్నాను, పొలంలోకి వస్తున్నాను, పథకాలు లేవు, ఏం లేవు.
పథకాలు లేవు, ఏం లేవు.
ఏం చేసైనా అమరావతిని డెవలప్ చేస్తాను.
ఏం చేసైనా అమరావతిని డెవలప్ చేస్తాం.
నువ్వు ఇమాజిన్ చేయనంత రిటర్న్స్ ఉంటాయి.
నువ్వు ఇమాజిన్ చేయని రిటర్న్స్ ఉంటాయి.
అవును, అది.
అర్థమైందా? పథకాలు అనేవి ఇవ్వటం, ఇస్తాను అనే మాట అనేది చెప్పేది బూటకం. చంద్రబాబు నాయుడు గారు బూటక మాటలు చెప్తున్నాడు. పథకాలు లేవు, బొచ్చు లేవు, మీకు అమరావతి తప్పితే నాకు ఇంకొక ఆలోచన లేదు. నువ్వు ఇమాజిన్ చేయనంత రిటర్న్స్ ఉంటాయి. అమరావతిని పూర్తి స్థాయిలో మళ్ళీ వ్యాపార సామ్రాజ్యంగా ఆయన విస్తరించుకోవడానికి అధికారంలోకి వస్తున్నాడు. అమరావతిలో భూముల రేట్లు పెంచుకోవడానికి అధికారంలోకి రావాలని తాపత్రయపడుతున్నాడు. కేవలం సంపాదనే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో అడుగుపెట్టి మళ్ళీ ఇదిగో ఒక ఫోబియాలో తీసుకెళ్లి పూర్తిగా ఒక రాచరిక పరిపాలనలాగా తీసుకెళ్లి ప్రజలను వంచడానికి వస్తున్నాడు. ప్రజలారా మీరందరూ గమనించండి.